నేను ఒక 10 సంవత్సరాల నుండి అల్లం పండిస్తున్నానండి. సుమారుగా నా దగ్గర ప్రతి సంవత్సరం ఒక 5 నుండి 8 ఎకరాల మధ్యన అల్లం వేసుకుంటుంటాను. అల్లం నాటడానికి ఎకరాకు తక్కువలో తక్కువ 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే దానికి దుక్కి, ఎరువులు, విత్తనము, దానికి తర్వాత పంట కాలంలో పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ ఈ లేబర్ ఖర్చుతో ఇవన్నీ కలుపుకుంటే పంట కాలం పూర్తయ్యేసరికి 2.5 నుండి 3 లక్షల వరకు సుమారుగా ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది అల్లానికి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అయితే అల్లంకి ఏమి లేదు. మాకు పెట్టిన పెట్టుబడులు మీద రావడం కష్టంగా ఉంది ప్రజెంట్ అయితే. ఇంకా దాని ఒడిదొడుకులు అంటే అల్లంకు ఎక్కువ వచ్చే తెగుళ్ళు అంటే దుంపకుళ్ళు, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు. ఈ తెగుళ్ళు కనుక వచ్చినాయి అనుకోండి అసలు అల్లం రూపాయి రాదు, మొత్తం లాసే. వీటన్నిటిని కాపాడుకొని ముందుకు పోయిన తర్వాతనే మనకి ఏమన్నా మార్కెట్లో రేటు ఉంటే గిట్టుబాటు అయ్యేది. ప్రజెంట్ మార్కెట్ చాలా తక్కువ ఉందండి. అంటే ఈ రోజు మార్కెట్ అయితే సుమారుగా 20 రూపాయలు అమ్ముతుంది అల్లం. ఈ రేట్ అమ్మితే ఏం గిట్టుబాటు కాదు, తక్కువలో తక్కువ 50 రూపాయలు అమ్మాలి కేజీ. ముఖ్యంగా రైతులకు గవర్నమెంట్ మీద దృష్టిలో ఉంచుకోవాలనేది ఏంటంటే ఏ పంటకైనా కాలం ఉంటుంది, దాని ఖర్చు ఎవరైనా ఈజీగా చెప్పగలుగుతారు. సుమారుగా ఏ పంట వేసినా అల్లం పంట కాలమానం అయితే 8 నెలలు. ఆ 8 నెలల్లో ఉండే ఖర్చులు దానికి సంబంధించినవి ఎవరైనా సరే చెప్పగలుగుతారు ఈజీగా. ఈ మినిమం ప్రైస్ అయితే అల్లంకు 50 రూపాయలు ఉంటేనే ఏమన్నా లాభం ఉంటుంది. ఈ సీడు ఇది ఏమున్నా వినా మధ్య దళారులే లాభపడుతున్నారండి. రైతు అయితే ఏ రకమైన లాభం లేదు. ఎందుకంటే మా దగ్గర కొనేది వాళ్ళు 15 రూపాయలకు, మార్కెట్లో అమ్మేది 50 రూపాయలకు. మాకు అదే 50 రూపాయలు వస్తే లాభం ఎక్కువ, కానీ మధ్య దళారులే ఎక్కువ లాభపడుతున్నారు, రైతు అయితే ఎలాంటి లాభం లేదు. అంటే మాకు ముఖ్య అవకాశం ఏంటంటే అల్లంకు కోల్డ్ స్టోరేజ్ ఏం అవసరం లేదు. నేలలో నీకు 8 నెలల నుండి 2 సంవత్సరాల వరకు స్టాక్ ఉంటుంది. అంటే కుళ్ళిపోయే ఛాయిస్ అయితే ఏముండదు, ఖరాబ్ కాదు ఎక్కువ మటుకు. కాకపోతే గవర్నమెంట్ దీనికి మద్దతు ధర ప్రకటిస్తే రైతుకు చాలా లాభం.
అంటే ఒక 30 ఇయర్స్ నుంచి కూడా మా ఫాదర్ వాళ్ళు వేసేవాళ్ళు. అదే మేము అప్పుడు కాకపోతే అప్పుడు మామూలుగా బోధ పద్ధతి ఉంటుండే. తర్వాత మనం దానికి ఇంప్లిమెంట్ చేసి రేజ్డ్ బెడ్ సిస్టమ్ చేసినాము. అప్పటి నుంచి కొద్దిగా ఈల్డింగ్ అయితే మనకు పెరిగింది. అప్పుడు 80 క్వింటాల కన్నా ఎక్కువ ఎవరు రాకుండే, ఇప్పుడు 150 నుంచి 200 హైయెస్ట్ 200 క్వింటాలు కూడా తీయడం జరుగుతున్నది. కాకపోతే ప్రతిసారి రేటు ఉంటుండే, అందరు రేటు ఉంటున్న రేటు అల్లంకు బాగా సంపాదిస్తున్నారు అని చెప్పేసి పబ్లిక్ అంతా అల్లం ఏమంటే పిచ్చిగా ఎబడబడ్డారు. అప్పుడేమో ఒక ఎకరా 2 ఎకరాల కన్నా ఎక్కువ ఎవరు వేయకపోదు. ఇప్పుడు ఎవరు వేసినా 10 ఎకరాలు 20 ఎకరాలు ఇట్లా మామూలుగా చెరుకు తోటలు వేసినట్టు వేస్తున్నారు అల్లము. వేయడంతో మార్కెట్లో కూడా అసలు రేట్ లేకుండా పోయింది. ఎక్సెస్ అవుతున్నదేమో రేట్ లేకుండా పోయింది. ప్రభుత్వం అని ఏమైనా చర్యలు తీసుకొని మద్దతు ధర ఇస్తుందంటే అది కూడా లేకపోయే మనకు. ప్రస్తుతానికైతే పోయినసారి అయితే మనం ఒక ఎకరానికి ఇంచుమించు 2 lakhs వరకు ఖర్చు పెట్టడం జరిగింది.
మొత్తం పంట పండడానికి 1 ఇయర్ ఇంచుమించు 9-10 మంత్స్ అవుతుంది. ఆ 10 మంత్స్ లోపల ఒక ఎకరాకి 2 lakhs investment అయింది మనకి. ఇప్పుడు మార్కెట్లో అమ్ముదామని చూస్తే 200 రూపీస్ పర్ మను, 20 రూపీస్ పర్ కేజీ పోతున్నది. 20 రూపీస్ పర్ కేజీ అంటే 100 క్వింటాల కన్నా ఎక్కువ పడితే ఈల్డింగ్ కూడా రావట్లేదు. ఈసారి వర్షాలు ఎక్కువైనాయి కాబట్టి పంటలు చాలా పాడైపోయినాయి. మంచిగా అయిన వాళ్ళతో 100, మా మామూలుగా ఉంటే 80, 100 తీసుకు మనం యావరేజ్ 100 తీసుకున్నా 2 లక్షలు. 2 లక్షలు అంటే మనం అసలు పైసలు కూడా రావట్లేదు. ఇంకా కమిషన్ అవన్నీ పోయి అంత కూడా రాదు మనకు. ఇంకా ఉల్టా 50-60 వేలు, ఇంకా మనం 1 లక్ష రూపాయలు ఉల్టా లాస్ అయిపోతున్నాం.
పశువులు ఎరువు వేయాలి, మళ్ళా 15 రోజులకు ఒకసారి కలుపు తీయాలి, మనుషులను పెట్టి బెడ్ ఎక్కియాలి, మళ్ళా డ్రిప్పు పైపులు మంచి చేసుకోవాలి. 1 లక్ష ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి అంటే మాకు మిగిలేది ఏం మిగిలకొచ్చింది, గిట్టుబాటు ధర లేదు. 100 క్వింటల్ నుంచి 50 క్వింటల్ దాకా అవుతుంది. ఇప్పుడు రేట్ అంటే 60, 70, 100 రూపాయల దాకా ఉన్నది. మనకు 500 రేటు ఉంటేనే మన గిట్టుబాటు అవుతుంది. ఎంతకు తక్కువ ఉంటే ఏం మిగలలేదు ఇప్పుడైతే. అంటే వీడికి 2-3 సంవత్సరాల కిందట 500-600 ఉండే 10 కేజీలకు. ఇప్పుడు 10 కేజీలకు 30, 70, 80, 100 లోపే ఉన్నది అన్నట్లు.
క్రాపు బాగానే ఉంది కానీ గిట్టుబడి ధరలు లేవు, అది ప్రాబ్లం. పెట్టుబడి అంటే సార్ చెప్పని కలుపు 15 రోజులకు ఒకసారి కలుపు తీయాలి, తర్వాత మళ్ళీ దానికి నీళ్ళు పెట్టడం ఇవన్నీ ఉంటాయి. దాన్ని బట్టి ఇప్పుడు 200 అంటే ఏమొస్తుంది? ఏం వస్తలేదు, గిట్టుబడి ధర లేదు. దాని ఖర్చు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీ ప్లస్ దొవ్వడం కానీ ఇటువంటి ఖర్చులన్నీ పోయి రైతుకు వచ్చేది ఒక 100 రూపాయలు మాత్రమే మిగులుతుంది. గతంలో 400-500 ఉండేది, ఒక 500 ఉంటే కూడా 400 మిగిలేది. 400లో అందరూ గిట్టుబడి మొత్తం ఖర్చులన్నీ తీసేస్తే మిగిలేది ఓ ఎకరానికి 100 క్వింటాలు అవుతుంది. 100 క్వింటాలు మంచి క్రాప్ వస్తే 100 క్వింటాలు, లేదంటే 60-70 కంటే ఎక్కువ రాదు. ఏం కోరుకుంటున్నాం సార్, గిట్టుబడి ధర కావాలని కోరుకుంటున్నాం.